Hi friends, welcome to మన Ratnam competitive channel. So then first of all అందరికీ కూడా ఈరోజు కానిస్టేబుల్ యొక్క రిజల్ట్ విడుదల చేయడం జరిగింది. సో ఎవరైతే వారు మంచి మార్కులు, మీరు ముందు చూడండి, కొన్ని జిల్లాలకు సంబంధించి చాలా స్పష్టంగా చెప్పా. అందులో ఎస్పెషల్లీ శ్రీకాకుళం జిల్లా విజయనగరం బాబు మీరు గుర్తుపెట్టుకోండి, అక్కడున్న పోస్టులను బట్టి 130 మార్కులు కూడా, 130 మార్కులు కూడాను. సో అమ్మాయిలకి ఉద్యోగం రాని పరిస్థితి. అది ఎస్పెషల్లీ శ్రీకాకుళం, విజయనగరం చెప్పా. వెస్ట్ గోదావరి ఆ జిల్లాల్లోనూ, తూర్పుగోదావరి, కృష్ణా ఆ జిల్లాలు వేరని కూడా చెప్పాము. సో ఎవరైతే వారు సెలెక్ట్ అయినటువంటి జాబితాలో వారి పేర్లు ఉన్నాయో మొదటిగా మీ అందరికీ కూడా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్ మన ఛానల్ తరపు నుంచి. అలాగే మన యొక్క ఏలూరులో బీసీఈ ఓకే రెహమాన్ ఆయన నాకు పరిచయం అయ్యాడు, మార్కులు అడిగాడు. నేను చెప్పాను మీకు ఖచ్చితంగా వస్తుంది, మీరైతే టెన్షన్ పడకండి అని చెప్పే. తనకి BCE west Godavari BCE 113, 113 అండి. సో తను క్వాలిఫై అయ్యాడు, తను సెలెక్టెడ్ యొక్క జాబితాలో ఉన్నాడు. సో రెహమాన్కి కూడా హార్ట్ఫుల్గా కంగ్రాచులేషన్స్. అలాగే నేను ఆల్రెడీ మీకు గతంలో కొంతమందికి కూడా చెప్పాను, మీ జిల్లాను బట్టి నాకు చెప్పిన ప్రతి ఒక్కరికి అయితే కనుక నేను ఆల్రెడీ మీ మార్కులకు వస్తాయా రాదా అని కూడా నేను చెప్పాను. ఓకే, అలాగే అసలు ఈరోజు విడుదల చేసినటువంటి ప్రెస్ రిలీజ్ మొత్తం నేను ఆ విషయం చదువుతా. ఓకే, పోలీస్ బోర్డు కూడా చాలా స్పష్టంగా ఈరోజు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఆ రిట్ ఏదైతే పిటిషన్ ఉందో సుప్రీంకోర్టు చెప్పింది ఆల్రెడీ ఇది హైకోర్టులో ఉంది కనుక సో నేను దీన్ని మళ్ళీ హైకోర్టులోనే మీరు చూసుకోండి, హైకోర్టు తీర్పుకు లోబడే ఉంటుంది. సుప్రీంకోర్టు కాస్త ఎక్కడికి వచ్చింది, మళ్ళీ హైకోర్టుకు వచ్చేస్తుంది. అదేనా? ఇంకా హైకోర్టులో ఇంకా ఇది ఏం అవ్వల, పిటిషన్లు నంబర్ ఆఫ్ పిటిషన్స్ ఉన్నాయి. హోంగార్డ్ అభ్యర్థులు చాలామంది ఏంటంటే నిరాశతో ఉండిపోయారు, చాలామంది నిరాశతో ఉండిపోయారు. సో వాళ్ళ లాయర్ గారు కూడా వాళ్ళకి ధైర్యం చెప్తూ భరోసా ఇస్తూ కూడా ముందుకు వెళ్తున్నారు, మీరు టెన్షన్ పడకండి. రెండు, పోలీస్ బోర్డు రిలీజ్ చేసినటువంటి, విడుదల చేసినటువంటి ఆ యొక్క జాబితాలోను వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ప్రెస్ రిలీజ్, ప్రెస్ నోట్ రిలీజ్లో కూడా మీకు ఏముంది ఒకసారి మీరే చూడండి. Recruitment, so recruitment 3580 post of SCT police constable civil men or women and 2520 posts of SCT police constable APSP men అంటే మీకు ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే మొత్తం సెలెక్టెడ్ లిస్ట్లో ఇవన్నీ ఉన్నాయి. మొత్తం మీద ఈ ప్రిలిమినరీకి దాదాపుగా 5,03,486 మంది రాశారు. కానీ పరీక్షకు అప్లై చేసిన అప్లికేషన్స్ పెట్టినటువంటి వాళ్ళు ఫైనల్గా 5,59,000 మంది వీళ్ళు రిటర్న్ పరీక్ష రాశారు. ఈ రిటర్న్ పరీక్ష రాసినటువంటి వారిలో క్వాలిఫై అయినటువంటి వారు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీకి, ఈడబ్ల్యూఎస్కి, హోంగార్డులకి కేటాయించినటువంటి ఆయా అర్హత మార్కుల్లో దాదాపుగా 95,208. Next physical measurement PMT physical efficient ఇక్కడ ఎవల్యూషన్ టెస్ట్ వాజ్ ఫామ్ 30/12/2024, అలాగే 1/2/2025. మొత్తం ఇది ఎంతమంది అండి? 38,914 మంది క్వాలిఫైడ్. అదేనా? సో ఇక్కడ క్వాలిఫైడ్ క్యాండిడేట్. కానీ ఫైనల్గా మొత్తం ఇక్కడ రిటర్న్ మీకు అన్ని విషయాలు ఎందుకు చెప్తున్నానంటే ఇందులో పోలీస్ బోర్డు ఇచ్చినటువంటి ప్రెస్ రిలీజ్ మీకు చాలామంది తెలియాలి. ఏదో మళ్ళీ మీరు కోర్టు కేసులు అంటున్నారు, అయ్యి అంటున్నారు, ఇవి అంటున్నారు, చాలామంది ఏదో రకరకాలుగా అవుతూ ఉంటారు. మీకు అర్థం కావాలి కదా ప్రతి విషయాన్ని. ఓకే, సో ఫైనల్గా 33,921 మంది final written test result are held. అంటే మనకి ఇక్కడ ఈ ఫైనల్ రిజల్ట్లోనూ 33,921 మందికి కొన్ని నిర్ణయించిన అర్హత మార్కులు దాటారు. అర్హత మార్కులు వీళ్ళు అర్హత మార్కులు దాటినటువంటి వాళ్ళు ఇచ్చారు. ఫైనల్గా ఏంటంటే కొంత కట్ ఆఫ్లు పోస్టులు బట్టి OC, BC, SC, ST, EWS వీటికి పోస్టుల మీద కట్ ఆఫ్లు ఉంటాయి, మార్కులు అది వేరు. ఇక్కడ మొత్తం మీద అర్హత మార్కులు కూడా దాటిన వాళ్ళు 33,000 మంది అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఓకేనండి. ఇప్పుడు మీకు అవి అర్థం కావాలి. ఈ ప్రక్రియ ఇందులో చాలా కీలకమైనటువంటి పాయింట్ ఒకటి ఉంది. మొత్తం మీద మనకి 11 పాయింట్లు ఇవ్వడం జరిగింది. 11 పాయింట్లు అండి. అందులో మీకు ఇచ్చినటువంటి 11 పాయింట్లో 10వ పాయింట్, 10th point, 10వ పాయింట్ చాలా కీలకం. ఏంది? The selection list is subject to outcome of relevant writ petition pending if any, if any, if any. ఇది చాలా important, if any. So in high court, ఇది honourable high court Andhra Pradesh and verification of ఇక్కడ original certificate of medical examinations. అంటే ఈ ఎంపిక జాబితా హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఉత్తర్వులు పూర్వ నిర్ధారణ అంటే వేసినటువంటి రిట్ పిటిషన్స్ ఉన్నాయి.
వేసిన రిట్ పిటిషన్స్ ఉన్నాయి. ఆ వేసిన రిట్ పిటిషన్స్ ఏవైతే ఉన్నాయో కోర్టు యొక్క తీర్పుకు లోబడి ఉంటాయి. ఇక ఫైనల్గా కోర్టు తీర్పుకి లోబడి ఉంటాయి. ఇక్కడ మేము ఇవ్వాలనుకున్నా ఇచ్చాం, కానీ పోస్టులు ఇవ్వట్లా. అర్థమైందా? పోస్టులు ఇవ్వట్లా. ఇవ్వాలనుకున్న మెరిట్ జాబితా అయితే కనుక ఇచ్చాం. సో మరి ఫైనల్గా ఏంటి, హైకోర్టులో రిట్ పిటిషన్లు ఉన్నాయి కనుక ఆ రిట్ పిటిషన్లు హైకోర్టు ఇచ్చే తీర్పును బట్టి ఇక వైద్య పరీక్షలకి, ఇది చాలా కీలకం, నేను చెప్పింది కాదు చూడండి. అసలు పత్రాల పరీక్ష అంటే వెరిఫికేషన్, డాక్యుమెంట్ వెరిఫికేషను, ఆ తర్వాత వైద్య పరీక్షలకు లోబడి ఉంటాయి. అదేనా? ఇందులో ఏదో మీరు ఇది స్పోర్ట్స్ కేటగిరీ ఉంది, అవునా? స్పోర్ట్స్ వాళ్ళకు ఉంది, ఎన్సిసి కేటగిరీ వాళ్ళకు ఉన్నాయి. ఒకటి కాదండి, దాదాపుగా 2700 పోస్టులు. సో ఇవంతా కూడా ఇక హైకోర్టు పరిధిలో, హైకోర్టులో ఉంది, హైకోర్టులో తేలాల్సి ఉంది. అది ఇంచుమించుగా ఈ వారంలో అయితే కనుక అది వస్తుంది. అంటే నెక్స్ట్ వీక్లో వస్తుంది. అంతేగాని దయచేసి హోంగార్డ్ అభ్యర్థులు కూడా ఏంటి సార్ మాకు ఇక్కడ ఎంతలా మేము అనుకున్నాం, పీఈటీ పరీక్షల్ని మేము విజయవంతంగా చేసాం, ఇప్పుడు ఈ యొక్క హోంగార్డుల తరపున కూడా మీరు రాష్ట్రంలో ఎవరైనా మాట్లాడుతున్నారు? ఎవరు లేదండి, అదే ఎవరు లేదు. ఇక్కడ ఉన్నది కోర్టు ఇచ్చినటువంటి రెండు పోలీస్ బోర్డు ఇచ్చినటువంటి ఈ ప్రెస్ నోటు, ప్రెస్ రిలీజ్ చేసిన దాంట్లో కూడా చాలామంది చదవరు, వాటి గురించి తెలుసుకోరు. కాబట్టి పూర్తిగా అవగాహన ఉండదు. ఇప్పుడు హానరబుల్ ఇక్కడ హైకోర్టులో ఇచ్చే తీర్పు మీద, ఈ రిట్ పిటిషన్స్ యొక్క తీర్పుల మీద అసలు పత్రాల నిర్ధారణ అంటారు, అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటారు. రెండు, మీరు కొంతమంది అసలు మా పోస్టులు కూడా చెప్పకుండా, ఇవి ఇచ్చేసారు. ఇది ఇచ్చింది వాళ్ళ మార్కులు. సో ఇంత కట్ ఆఫ్ వివరాలు ఇచ్చారు. పోలీస్ బోర్డు కూడా చాలా స్పష్టంగా చెప్పింది ఏమి, కోర్టు ఇచ్చేటువంటి ఆయా తీర్పులను బట్టి అసలు పత్రాలు వైద్య పరీక్షల మీద ఆధారపడతాయి తుది జాబితా అని చెప్పారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మంచి మార్కులు, టాప్ మార్కులు ఇచ్చారో వాళ్ళు ఎవరో కంగారు పడవసరం. బహుశా విజయనగరం నుంచి అనుకుంటా 168, రాజమండ్రి నుంచి 155 ఇలా సెలెక్ట్ అయ్యారు. చాలా సంతోషం, టాప్ మార్కులు. నేను కొన్ని జిల్లాల గురించి చెప్పాను, ఇప్పటికీ మీరు చూసుకోండి, అర్థమైందా? ఈ జిల్లాలకు చెప్పిన ఎగ్జాక్ట్గా ఈ రత్నం సార్ చెప్పిందో ఉందో లేదో చూసుకోండి. నేను ఏది ఊరికి చెప్పలే. కొంతమంది ఏదో అవగాహన లేకుండా వాళ్ళు వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు డిఎస్సి అభ్యర్థులు అందరూ కూడా ఎలా ఉందంటే, సార్ మీరు చెబితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది, మీరు చెబితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆలోచన చేసుకోండి అందరూ, ఓకేనా?